Patancheru నియోజకవర్గంలోని చిన్న కంజర్ల దగ్గర ఒక jyotirao phule పాఠశాలల విద్యార్థులతోని వంటలు చేయిస్తున్నారు. పూర్లు కాల్పేయడాలు, వాళ్ళతో బాసాలు దోమేయడాలు, ఇవన్నీ ఘటనలు జరుగుతున్నాయి. సో ఈ సమాచారం మనకు అందిన తర్వాత నేరుగా మనం మార్నింగ్ న్యూస్లోనే ఆ ప్రిన్సిపాల్కి సంబంధించిన ప్రిన్సిపాల్కి కానీ వార్డెన్కి ఫోన్ చేసి ఏంది ఈ సమస్య అని అడిగి మనం ప్రశ్నించినాం. సో దాని మరుసటి రోజు నుంచి ఏమైపోయింది, పూర్తి కట్టు కట్టుదిట్టమైనటువంటి భద్రత. అంటే లోపల రావాలంటే సంతకాలు చేసిపోవాలి, అంటే గతం నుంచి కూడా ఆ ఒక సందర్భం. కానీ ఇంతవరకు వాళ్ళ ప్రిన్సిపాల్ ఎవరు కూడా కలవలే. కొంతమంది మనం ఈ Tolivelugu ద్వారా మనం ఈ యొక్క సమాచారాన్ని బయటపెట్టిన తర్వాత ఇతర సంబంధించిన ఛానల్ నుంచి కొంతమంది రిపోర్టర్లు నేరుగా పోయి వాళ్ళని అక్కడ ప్రిన్సిపాల్తోని మాట్లాడి సంబంధిత అంశం గురించి మాట్లాడదామంటే ఆ రిటర్న్లో ఆయన ఆయనే పైపెచ్చు, వీళ్ళ మీరికి ఏం చేస్తారు మీరు, లేకపోతే వీళ్ళ యొక్క మాట్లాడే మాటలు రికార్డ్ చేయడం అట. ఇక్కడ చాలా స్పష్టంగా అక్కడ అధికారులే చెప్పారు. అక్కడ సంబంధిత స్కూల్లో ఫ్యాకల్టీ కొంతమంది చెప్పిన మాట ఏంటంటే ఆర్సీఓను ప్రిన్సిపాల్ కలిసి ఆడుతున్న నాటకం ఇది. ఎందుకనంటే ఆర్సీఓకి పలుమార్లు అక్కడ మా రిపోర్టర్, లోకల్ రిపోర్టర్ ఫోన్ చేస్తూనే ఉన్నాడు. మేము నిత్యం ఆర్సీఓను సంప్రదించడానికి ట్రై చేస్తూనే ఉన్నాం, ప్రిన్సిపాల్ ట్రై చేస్తూనే ఉన్నాం. ఎప్పుడు ముప్పయో తారీఖున మనం మార్నింగ్ న్యూస్లో ఈ అంశాన్ని టెలికాస్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ చూడండి, విద్యార్థులు వాళ్ళు పొయ్యి ముట్టియడాలు, తర్వాత వాళ్ళు బాసాలను దోమడాడు, ఇవన్నీ జరుగుతున్నాయట. ఇక దీన్ని కప్పించుకునేందుకు నేను చేసి మళ్ళీ ఆడికెళ్ళి మనం నేరుగా ప్రశ్నించి ఈ డార్మిటరీ అన్నీ చూపిస్తామని చెప్పి మనం వాళ్ళు భయపడిపోయి ఎక్కడెక్కడ లాక్లు వేస్తున్నారు, పైకి పోనివ్వలేదు, అనుమతి ఇవ్వలేదు. సరే కింద కిచెన్ అవన్నీ చూస్తే కనుక పన్నెండు వందల మందికి ఎనిమిది మంది స్టాఫ్ ఉన్నారు, వర్కర్లు మొత్తం ఓవరాల్ వర్కర్ ఎనిమిది మంది ఎనిమిది మంది ఉన్నారు. సో పన్నెండు వందల మందికి ఎనిమిది వందల ఎనిమిది మంది ఉన్నారని చెప్పి మొదటి నుంచి ఒక సమస్య ఉన్నప్పటికీ అది గుర్తించి దాన్ని పరిష్కరించకపోగా విద్యార్థులతో ఈ రకమైన పెట్టి చాకిరి. ఇదిగోండి ఇడ్లీకి పిండి కలపడాలు, ఓన్లీ పూరి. అక్కడ పోయిన తర్వాత టీచర్లు చాలా ఫార్మల్గా ఏం చెప్పారు, ఓన్లీ పూరి అంటే ఒక్కరోజే చేశారు వాళ్ళు, అది కూడా వాలంటరీగా వాళ్ళే ముందుకు వచ్చేసారు. ఏంది ఇంటికాడ వాలంటరీగా వచ్చేస్తారా? కాళ్ళు స్కూళ్ళ కాళ్ళ వాలంటరీగా వచ్చే విద్యార్థిని చేస్తాడా? అక్కడ నేరుగా మాస్టర్ చెఫ్, మీకు ఇంకా అనేక వీడియోలు మీకు అన్నీ కూడా యూట్యూబ్ తెలుగులో ప్లే అవుతూనే ఉంటాయి. అక్కడ ఎవరైతే చెఫ్గా ఉన్నాడో ఆయన తీసుకపోయి ఏం జరిగింది సమస్య ఏందని అడిగితే, అవును సార్ వాళ్ళు చేసిన మాట వాస్తవమని ఒప్పుకున్నాడు. మరి ఎప్పుడు చేస్తారయ్యా మీరు బ్రేక్ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు ప్రిపేర్ చేస్తారంటే, సార్ మూడు గంటల నుంచి స్టార్ట్ చేస్తాం సార్ అంటే పిల్లగాళ్ళను మూడు గంటలకు లేపుతారట. రెండింటికి మూడింటికి లేపి వాళ్ళతోని పిండి వేసుకోవడం ఇవన్నీ చేపిస్తారట కార్యక్రమాలు. ఇక దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రిన్సిపాల్ నేరుగా అక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ గెస్ట్ లెక్చర్లను తీసుకుపోయి ఆ పిల్లల్ని లేపండి అని చెప్పి చెప్పిస్తారట. తొమ్మిదో తరగతి పదవ తరగతి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లల్ని తీసుకుపోయి ఈ రకమైన చాకరీ చేయించుకుంటున్నారు. పాపం ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఏమనుకుంటారు, నా కొడుకు బెండిగా చదువుకుంటాడు కదా అనుకుంటారు. ప్రభుత్వ పాఠశాల నాకు రూపాయి లేకుండా నా కొడుకు మెరిట్లో ఆ సీటు సంపాదించిండు, చదువుకుంటున్నాడు, ఉన్నతమైన భవిష్యత్తు ఉంటుంది వానికి అని చెప్పి కింద తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ వాళ్ళు చేస్తే ఇది పని. మేము అక్కడ నేరుగా వెళ్ళినప్పుడు నా హాలిడే సండే ఆడికి వెళ్తే లోపల రానివ్వలేదు, చాలా పెద్ద హైరా హైడ్రామా నడిచింది అక్కడ. ఇంకా దీని మీద కూడా మనం ఇప్పుడు నిత్యం మాట్లాడుతున్నాం కదా అని చెప్పి మన మీద కూడా అక్రమంగా ఏదో ఒకటి పెట్టి వాళ్ళు కావాలని సృష్టించే ప్రయత్నం కూడా చేస్తారు డెఫినెట్గా. ఎందుకంటే మనం దీన్ని ఆర్సీఓ దృష్టికి తీసుకుపోయామంటే ఆర్సీఓ ఫోన్ లేపలేదు, లిఫ్ట్ చేయలేదు, ఎట్లా వట్టి పరిస్థితుల్లో ఆయన ఆన్సరబుల్గా లేడు. ఆయన ప్రిన్సిపాల్ గారు మూడు రోజుల నుంచి ట్రై చేస్తే ప్రిన్సిపాల్ కూడా ఫోన్ లేపట్లేరు. బీసీ వెల్ఫేర్కి సంబంధించి ఈ హాస్టల్ ఆయన కింద రాదంటే ఆల్రెడీ మనం బీసీ వెల్ఫేర్ సంబంధించి జగదీష్ గారని అక్కడ సంబంధించిన అధికారి దృష్టికి తీసుకుపోయినాం. ఇక వీళ్ళెవరి నుంచి సమాధానం రాకపోయిన తర్వాత నేరుగా అడిషనల్ కలెక్టర్కే ఫోన్ చేసి ఆయన దగ్గర నుంచి మనం సమాధానం తీసుకునే ప్రయత్నం చేసినాం. ఆయన దగ్గరికి కంప్లైంట్ చేస్తే ఎస్ నేను ఎంక్వైరీ చేస్తాను అని చెప్పి చెప్పిండు. ఇటువంటి ఘటనలు ఓన్లీ ఇక్కడ పటాన్చెరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘటన తర్వాత నేను నేరుగా వెళ్ళి ఇక్కడ ఈ యొక్క సంబంధిత దృశ్యాన్ని మొత్తం కూడా బయట పెట్టిన తర్వాత నేను అక్కడ రిపోర్టింగ్ వెళ్ళిన తర్వాత అనేక మంది నాకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి అన్న ఈ సమస్య ఇక్కడేం కాదు, ప్రతి హాస్టల్లో గిట్లనే ఉన్నదన్న అని చెప్పి చెప్తున్నారు. సో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏం జరిగింది తెలియదు కానీ మొత్తం మీద ఆయన అందరి మీద చర్యలు తీసుకొని ఇక్కడ సంబంధిత అధికారులందరి మీద చర్యలు తీసుకొని ఎందుకు కొరత ఎందుకు ఏర్పడింది? మరి ఫండ్స్ లేవా అంటే విపరీతమైన ఫండ్స్ ఉంటాయి స్కూల్స్కి, ఫండ్స్ విపరీతమైన ఫండ్స్ ఉంటాయి. ఒకే దగ్గర ఒక్కొక్క రూమ్లో, అది చూస్తే ఇరుకిరుకు రూమ్లే ఉన్నాయి, అక్కడ పెద్దగా అంత వాస్ట్ గేమ్ లేవు. ఒక్కొక్క రూమ్లో ముప్పై మంది పడుకుంటారంట హాస్టల్స్ వల్ల, ఒక్క రూమ్లో ముప్పై మంది. సరే అక్కడ స్నానం కూడా డే బై డే ఉంటాయంట, రెగ్యులర్గా వాటర్ ఏ ఉంటాయంట. అక్కడ తల్లిదండ్రులు చెప్తున్నారు, ఇక్కడ తల్లిదండ్రులు చెప్తున్నారు సార్ డే బై డే స్నానం ఉంటుంది, అక్కడ రెగ్యులర్ నీళ్ళు కూడా ఉండే సార్ అని చెప్పి చెప్తున్నారు. సో శ్రీనివాస్ గౌడ్ ప్రిన్సిపాలు, ఆర్సీఓ పైన పైన ఎవరు అంటే ఆర్సీఓ జగదీష, ఆర్సీఓ గారు మీరు దయచేసి ఇవన్నీ మానుకోవాలి. మీ యొక్క మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని తీసుకుపోయి స్కూల్లో జాయిన్ చేసినాక మీ పిల్లల్ని గిట్ల చేస్తే మీరు ఎంత సృష్టిస్తారు. బీద మధ్యతరగతి పిల్లలండి వాళ్ళు, మీలాగా లక్షల లక్షల జీతాలు తీసుకొని మేము ఇట్లా చేస్తామని అంటే వాళ్ళకు వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు బీద మధ్యతరగతి పిల్లలు ఎక్కడెక్కడి నుంచో, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ ఎక్కడెక్కడి నుంచో చదువుకుంటారు. వాళ్ళతో ఈ వెట్టి చాకిరి పనులా మీరు చేయించేది. మూడు రోజుల నుంచి మిమ్మల్ని సంప్రదిద్దామని ఫోన్ చేస్తే మూడు రోజుల నుంచి మీరు అటెండ్ చేయరా ఫోన్లు, మూడు రోజుల నుంచి. ఇక అక్కడికి పోయి మేము ఈ సమాచారం రాగానే కొంతమంది మేము వెళ్ళి అక్కడ అడగడం స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం అందరి స్టాఫ్ని పంపించిండు. ప్రిన్సిపాల్ రాలే అక్కడికి, ఫోన్లు చేసి మొత్తం స్టాఫ్ని పంపించి అక్కడ వాళ్ళందరూ ఒక్కొక్కరు సార్ అవును సార్ జరిగింది సార్, అది సార్ ఇది సార్ అని చెప్పి, లేదు సార్ ఇది పాత వీడియో సార్ అంటారు. మరి పాత వీడియో నెల క్రితం వీడియో అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. మరి పాత వీడియో అయితే ఇన్ని రోజులాగా ఎందుకు బయట రాలేదు? మీరు ఒకవేళ వీడియో బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు పాత వీడియో సార్ని కప్పిపుస్తున్నారు. కానీ ఒకవేళ వీడియో బయట రాకపోయి ఉంటే వీళ్ళతో కూలి పని చేయించుకుందామని పిలుస్తున్నారు. మరి కూలి పనికి వీళ్ళని పిలిచేది మిట్ట మధ్యాహ్నం మధ్యాహ్నం ఒక పన్నెండు గంటల ఒంటి గంటకి అక్కడ బయట వాళ్ళతో ఏంది గ్రౌండ్లో కూర్చోబెట్టి భోజనాలు పెడుతున్నారు. మిట్ట మధ్యాహ్నం ఎండకి గ్రౌండ్లో కూర్చొని భోజనాలు చేయాలట. ఇదా విద్యార్థులు తీసుకుపోయి మీరు చేసే పని.
అడిషనల్ కలెక్టర్ కూడా దీనికి సంబంధించి ఆయన దృష్టికి తీసుకుపోయినా మరి ఏం ఎంక్వైరీ చేస్తారు, ఏం బయట పెడతారో చూద్దాం. ఎందుకంటే ఇంత నిర్లక్ష్యపు వ్యక్తిని ఎక్కడ చూడలే. అట్లీస్ట్ అక్కడ కొంతమంది లేడీ స్టాఫ్ టీచర్ అన్నా కూడా వాళ్ళు బాధ్యత తీసుకొని, సార్ తప్పు జరిగింది, ఇది నిజంగానే జరిగింది, మేము నెక్స్ట్ టైం కాకుండా చూసుకుంటాం సార్, అవును సార్ అని చెప్పి వాళ్ళన్న బాధ్యతయుతంగా ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. అట్లీస్ట్ వాళ్ళు తప్పును ఒప్పుకుంటున్నారు. కానీ ఈ ప్రిన్సిపాల్ అయితే అట్లీస్ట్ అట్లా రెస్పాన్సిబుల్ పొజిషన్ తీసుకొని అయినా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉండలేదు ఆయనకి. మూడు రోజుల నుంచి మనం సంప్రదిస్తూనే ఉన్నాం. ఆ తర్వాత అక్కడ ఆర్సీఓ గారట, ఆయనకు సంప్రదిస్తూనే ఉన్నాం. చాలా క్లియర్గా వాళ్ళు ఇంటెన్షనల్గా చేసినట్టు కనబడుతుంది ఇద్దరు అయితే. ఎందుకంటే ఇక్కడ తప్పు జరిగింది, రకంగా మాకు స్టాఫ్ లేదు సార్ అని చెప్పి ఏ రకంగా తప్ప ఏ స్థాయిలో జరిగింది, ఎందుకు మీరు స్టాఫ్ను రిక్రూట్ చేసుకుంటారు, విద్యార్థులతో పని చేయించడం కరెక్ట్ అని సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది కదా, అదనే చెప్పాల్సింది. మూడు రోజులుగా ఎంత నిర్లక్ష్యం అంటే మమ్మల్ని ఏం చేసుకుంటారు అనే టైప్లో వాళ్ళు నిర్లక్ష్యం చూపిస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఇటువంటి ఘటనలు ఏవైతే ఉంటాయో మీ పిల్లల్ని అడిగి తెలుసుకోవాలి, ఏం జరుగుతుంది బిడ్డ మరి ప్రభుత్వ పాఠశాలల్లో ఏంది ఏం కథ అని చెప్పి. చాలామంది అడిగి పోయిన తర్వాత జరుగుతుందని ఒప్పుకుంటున్నారు. కొన్ని కొన్ని చాలామంది అక్కడ వెళ్ళిన తర్వాత విద్యార్థులు కొంతమంది బయటకు వెళ్ళిన వాళ్ళు చూస్తే అవునన్నా జరుగుతుందని ఒప్పుకున్నారు. కానీ ఇది బయట పెడితే అన్న మమ్మల్ని టార్చర్ చేస్తారని భయపడుతున్నారు. అక్కడ గెస్ట్ లెక్చర్లు కూడా ప్రిన్సిపాల్ మద్దతు కోసం అని చెప్పి ప్రిన్సిపాల్ని ఏమంటారు దాన్ని ప్రసన్నం చేసుకునేందుకు, ప్రిన్సిపాల్ని ప్రసన్నం చేసుకునేందుకు వాళ్ళు కూడా తప్పును కూడా చిరుతలు వాయించడం స్టార్ట్ చేస్తారు ప్రిన్సిపాల్ కోసం అని చెప్పి. లెక్చరర్లు మీరు చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని మెరిట్లలో పోయి ఇక్కడ టీచర్గా చెప్తోళ్ళు, మీ ముంగడికి ఇటువంటి ఘటన జరిగితే గిదన మీరు చూస్తూ కూర్చునేది. ఒకరి రక్త మాంసాల మీద మీరు చేసేది ఇదంతా, వాళ్ళతో వెట్టి చాకిరీ చేయించుకోనా? వాళ్ళు చెప్తారు కదా అంటే సార్ మాకు కూడా చదువుకున్నా మేము కూడా హాస్టల్లో ఉన్నామంటే మేమేంది డైరెక్ట్ వచ్చేసినా వీడికి. ఇవన్నీ మానుకుంటే మంచిది. మీరు ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో గౌరవమైనటువంటి ఎవరికైనా కూడా గౌరవప్రదం దొరికేటువంటి ఒకే ఒక్క పొజిషన్ ఉపాధ్యాయుల పొజిషన్. సో టీచర్ పొజిషన్ ఉన్నారు మీరు, మీ చేతిలో గిట్ట వెట్టి చాకరీ చేస్తే ఊకుంటారా? రేపు మీ పిల్లలు గిట్ట తీసుకుపోయినా చేస్తే ఊకుంటారా? వాళ్ళతో పిండి కలిపేయడాలు రెండింటికి మూడింటికి పొద్దున లేపేసి వాళ్ళతో పిండి కలిపేయడం లాంటివి చేస్తారా గట్ల మీరు? ఇవన్నీ మాట్లాడుతున్నాం కదా మనం. కుమ్మక్కై ఇక్కడ క్షేత్రస్థాయిలో అక్కడ ఆర్సీఓ గారు ప్రిన్సిపాల్ గారు ఇద్దరు కూడా అనుమానం ఉన్న వాళ్ళిద్దరి మీద వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళకు సంబంధించి అటెండ్ చేసి ఏం సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇగో గ్రౌండ్లో పిల్లల్ని ఎవరైతే మనకు సంబంధించి సమాచారం అందించారో ఈ రకంగా గెస్ట్ లెక్చర్లు కొంతమందిని నిఘా వేసి వాళ్ళని తీసేసే ప్రయత్నం చేశారు, తీసేసారు అక్కడి నుంచి. అంటే మీరు చేసేటువంటి గుట్టును బయట అంటే ఆ స్కూల్ కూడా చూస్తే అక్కడ ఇంద్రేశం అని పటాన్చెరు నియోజకవర్గంలో గ్రామం, ఇంద్రేశం నుంచి సుమారుగా మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అటు మొత్తం పంట పొలాలు, అక్కడికి ఎవరు పోయే పరిస్థితి కూడా లేదు అసలు అట్లీస్ట్గా. సరే అక్కడ స్కూల్ ఉన్నది, మీరు మంచిగా ఏర్పాటు చేస్తున్నారు, విద్యార్థులకు మంచి విద్యాబోధన ఇస్తే ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎవరు రారు కదా, ఏం చేసినా వెళ్తున్నారంటే ఇట్లా మీరు చేసేది. ఇగో రోడ్ల మీద మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఇది ఇంకో మిట్ట మధ్యాహ్నం ఇప్పుడు ఆ పిల్లలను కూడా బెదిరించారు. మనం పిల్లలతో మాట్లాడిద్దామన్న వాళ్ళు ఏమైపోయిందంటే పిల్లలను కూడా బెదిరించి మీరు ఎవరైనా చెప్తే బాగుండదని చెప్పి బెదిరించారు వాళ్ళని కూడా. వాళ్ళు చెప్పే పరిస్థితి కూడా లేదు, వాళ్ళు భయపడుతున్నారు పిల్లలు కూడా. ఈ విషయం ఎప్పుడైతే బయటికి పొక్కిందో అప్పటి నుంచి ప్రిన్సిపాల్ ఫోన్ అటెండ్ లేరు, ఆర్సీఓ గారు ఫోన్ అటెండ్ లేరు, ఎవరు లేరు. అక్కడ ఉన్నటువంటి సంబంధిత స్టాఫ్ వచ్చి, సార్ ఇది పాత వీడియో సార్, పాత వీడియో అయితే మీరు ఏం చేస్తున్నట్టు, మీరు చదువు చదువుకొని మెరిట్లలో మీరు ఉద్యోగాలు చెప్పి అక్కడ విద్యార్థులకు విద్య చెప్పమని చెప్పా, లేకుంటే వాళ్ళ చదివిపియాలా, లేకపోతే ఈ పనులు చేపియాలా?